అందరికీ నమస్కారం మీకు ఒక అద్భుతమైన కామెడీ వీడియో చేపిస్తా రోజా కొడుకు అంట నేనే మళ్ళా అన్నమాట రోజా కొడుకు అని చెప్పి నేను అలా స్వయంగా ఆయనే చెప్పుకున్నాడు రోజా నాకు అమ్మ నేను ఆవిడకి కొడుకులు అంటుని కొడుకుని ఎందుకు ఎలా అయ్యారనేది మాత్రం అడగొద్దు ఏమో తెలియదు వ్యక్తిగతంగా రోజా నాకు అమ్మ అయిపోయింది కాబట్టి రోజాని ఎవరైనా ఏమైనా అంటే నేను ఊరుకోను నేను ఒప్పుకోను అని ఒక అద్భుతమైన కామెడీ ఓడి చేస్తూ ఒక వీడియో చేసుకొచ్చాడు రోజా వారానికి మూడు నుంచి నాలుగు రోజులు తిరుపతిలో ఎందుకు ఉంటుంది వెళ్ళిన ప్రతిసారి కూడా ఒక ముప్పై మంది నలభై మందిని ఎందుకు తీసుకొని వెళ్ళుద్ది దానికి సంబంధించి ఒక అద్భుతమైన కామెడీ చెప్పాడు ఒకసారి వినిపిస్తా వినండి ఆయన ఎవరో కాదు జబర్దస్త్ ఆర్టిస్టు రాకింగ్ రాకేష్ పేరు వినే ఉంటారు చాలామంది రోజాకి బెనామీ కూడా అంటూ ఉంటారు అంటూ ఉంటారు నాకు పూర్తి సమాచారం లేదు కాబట్టి అంటారు అని మాత్రం చెప్తున్నా ఒకసారి వినిపిస్తా చూడండి ఆమె ఉంటదన్న ఆవిడ ఎవరో రోజా గారు ఉదయం లేస్తానంట దైవాధీనంలో ఉంటదంట రోజా మాట్లాడేమో అన్ని అమ్మనాభూతులే మరి ఏ దైవాధీనంలో ఉండి అమ్మనాభూతులు మాట్లాడదో మాకు అర్థం కాట్లా సరే నిన్ను నిన్ను ట్రోల్ చేయాలనే మా ఉద్దేశం ఏం కాదు రాకేష్ బాగా గుర్తుపెట్టుకో వెళ్ళే గుళ్ళు గుమ్మ అంటే తిరుపతి వెళ్తుంది అంటే తిరుపతి వెళ్తే ఏదో విఐపి దర్శనంలో ఈ ఒక్కటి దర్శనం కాదన్నా అనుకున్నది ఏంటి తెలుసా ఈమె వెళ్తే ఈమెతో పాటు విఐపి దర్శనం కొంతమందికైనా ఇప్పించవచ్చు అని అది తెలియని చాలా మంది మూర్ఖులు ఒక ఐదుగురు గన్ మ్యాన్లు వేసుకుని వెళ్ళి హడావిడి చేసేటువంటి కొంతమంది వ్యక్తులు ఉన్నారన్న ఆ వ్యక్తులకి విలువలు తెలియట్లేదు ఎంత నేను ఎక్కడ చూడలేదురా అంటే రోజా వారానికి నాలుగు సార్లు తిరుపతి వెళ్ళేది కేవలం అక్కడున్న ప్రజలకి విఐపి దర్శనాన్ని అందించడం కోసం అంట చెప్పడానికి నీకనే సిగ్గు ఉండాలి అడగడానికి యాంకర్ కన్నా సిగ్గు ఉండాలి కనీసం ఆ యాంకర్ అయినా కానీ మధ్యలో వచ్చి ఎవరు బాబు అది కాదు మ్యాటర్ అక్కడ విఐపి దర్శనాలు అందరికీ లభించవునాయినా అది సెక్యూరిటీ పర్పస్ ఉంటుంది మళ్ళీ మీరు ఇక్కడికి వచ్చి సమాజ సేవ బొక్క అని చెప్పేసి మాకండి అని చెప్పేసి అండం మానేసి ఓ గ్రేట్ రోజా గ్రేట్ అంటున్నాడు ఆడు మీ వీళ్ళు తెలివితేతలు తగలెట్ట నేనేమనుకున్న తెలుసా అన్న మ జబుద్ సాటిస్ట్కి వీఐపీ దర్శనం దొరుకుతాయి తిరుపతిలో నేను అనుకున్నా కాదు నగిరిలో నువ్వు ఎవరిదే ఇదే వెళ్ళిన దర్శనం జరిగింది అన్నమాట జరిగింది ఆ మాట వస్తున్నావు కానీ డబ్బులు మాత్రం గట్టిగా దొక్కేసింది డబ్బులు గట్టిగా నొక్కేసింది సరే చిన్న లాజిక్ నువ్వు చెప్పిన లాజిక్ ప్రకారమే ఆలోచిద్దాం వారానికి మూడు రోజులు నాలుగు రోజులు తిరుపతిలో ఉంటుంది ఎందుకు అంటే అక్కడున్న ప్రజలకి విఐపి దర్శనాన్ని అందించడం కోసం ఓకే బాగానే ఉంది మిగిలిన మూడు రోజులు పబ్బుల్లో ఉంటుంది ఏంటి మ్యాటర్ ఏటి మ్యాటర్ మరి ఎలా మాట్లాడితే చాలా సన్న ఉంటుందా నువ్వు అన్నది కరెక్టే పోనీ అనుకుంది పోనీ దానికే వద్దాం పోనీ మిగిలిన మూడు రోజులు పబ్బుల్లో ఉంటుంది అది కూడా బెంగళూరు చెన్నై పబ్బుల్లో ఉంటుంది ఏ దర్శనం కోసం సో ఏంటంటే నీకు వ్యక్తిగతంగా రోజా చాలా సహాయపడింది అది ఎవ్వరిని అడిగినా చెప్తారు అర్థమైందా దైవధనంలో ఉంటుంది రోజా దేవత భజించి తప్పలేదు కానీ ఆవిడ పైన వచ్చే ఆరోపణలు నేను భుజాన్ని వేసుకొని క్లియర్గా ఆ లెటర్లు ఏవైతే ఉన్నాయో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ రోజా మంత్రిగా ఉన్నప్పుడు కానీ ఆ లెటర్లు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్క లెటర్ల మీద తక్కువ లెక్కించుమించి ఒక పాతిక మందిని ముప్పై మందిని పంపించింది దర్శనానికి అది కాకుండా కూడా రోజా వెళ్తూ రోజాతో పాటు ఒక ముప్పై నలభై మందిని తీసుకెళ్ళేది కేవలం డబ్బు కోసం రోజా గురించి అందరికీ తెలిసిందే ప్రతి ఒక్కరు చెప్తారు పైసా లేదే రూపాయి చేయదు రూపాయి పని చేయదు ఒక రూపాయి ఆదాయం లేదే పని చేయదు అసలు రోజా నువ్వు వచ్చి ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద మాటలు పెద్ద పెద్ద ఉపన్యాస్తావు రోజా దేవత అయితే యాంకర్ ఒక క్వశ్చన్ అడిగాడు అని అదేంటంటే రోజా మాట్లాడే విధానం మాట్లాడుతూ బూతులు మాట్లాడుతూ ఉంటుంది రాజకీయ నాయకులను ఉద్దేశించి చాలా నీచాది నీచంగా ఘోరాది ఘోరంగా మాట్లాడతాయి అని చెప్పేసి నేను ఒక క్వశ్చన్ అయితే మంచి క్వశ్చన్ అడిగాడు దాని దానికి ఏం చేస్తే సమాధానం చెప్తాడంటే అది వాళ్ళ వాళ్ళ స్థాయి ఎవరెవరుస్తాయిరా ఎవరెవరుస్తాయి పైగా నాకు రాజకీయాల గురించి సంబంధం లేదు ఒకటి వాళ్ళ రోజాని ఆ స్థాయిలో విమర్శిస్తున్నారో ఆ స్థాయిలో తిడుతున్నారు అంటే కారణం అధికార మతంతో రోజా రెచ్చిపోయింది మామూలుగా కాదు రోజా మాట్లాడిన మాటలో నువ్వు ఒకసారి యూట్యూబ్లో కానీ లేదంటే టీవీ డెబ్యూట్లో సాక్షులు ఎలాగో తగలాడతాయి ఒకసారి చూస్తే నువ్వు నువ్వు ఈ మాటలు మాట్లాడవు అంత నీచాది నీచంగా మాట్లాడు నీ అమ్మ ఏదైతే అమ్మగా కొలుతున్నావు అవన్నీ అంత ఘోరాది ఘోరంగా అంత నీచాది నీచంగా మాట్లాడింది చివరికి ఒక మహిళ అని చెప్పి మర్చిపోయి నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నారా అనే పదం కూడా వాడేసింది నన్ను ఎవడో రేపు చేయలేడు అంతే నా ఈకల పేకెళ్ళాడని చెప్పేసింది నా ఇంటికి పేకెళ్ళని చెప్పేసింది తొల్ల కొట్టింది మీసాలు తిప్పింది తిప్పిందా లేదా అనకూడని మాటలో చెయ్యకూడని పనులు చేసింది తాయి డ్యాన్స్ లేచింది ఆ వీడియోలు బయటకు వచ్చినవి పబ్బుల్లో డాన్సు లేచింది ఆ వీడియోలు బయటకొచ్చింది మంత్రి హోదాలో ఉండి చెయ్యకూడని చండాలం అంతా చేసింది వాళ్ళ రోజాను విమర్శించుకో వాళ్ళందరూ నువ్వు ఒక గొప్ప వేదాంతి నువ్వు నువ్వు ఉన్న నాలెడ్జ్ ఎవరికి లేదని చెప్పేసి అని అనుకుంటున్నావు అంతే నువ్వు రోజాకి బంద్ చేసి తిరుపతి ఎందుకు వెళ్ళొద్దా తెలుసా అక్కడ ఉన్న ప్రజలకు విఐపి దర్శనం అందించడానికి కానీ ఎప్పుడైనా అన్నావో అప్పుడే అతను నీడు పెద్ద గొర్రెడు నట్ట రోజాను విమర్శించినప్పుడు రోజాకి ఫోన్ చేసి అడిగాడట మిమ్మల్ని వాళ్ళందరూ విమర్శిస్తున్నారో మమ్మల్ని ఏమన్నా మాట్లాడమంటారా నాకు మాట్లాడాలని ఉందో నాకు కోపం వచ్చేస్తున్నా నాకు పౌరసం వచ్చేస్తుందని అని చెప్పేసాను రోజా వద్దురా నీకెందుకురా అవన్నీ చూసుకోండి అని చెప్పంటే అప్పుడే ఆగిపోయాడంట మాట్లాడ ఉండాల్సింది బెలే ఉండేది నీకు మాట్లాడలేదు కాబట్టి ఇంకా నీకు అమాస్తం కాస్త గౌరవం కానీ మాట్లాడితే నీకు పాడేద్దు నిన్ను చెక్కుదురు మాట ర్యాంప్ మామూలు ర్యాంప్ కాదు ఎందుకంటే పెద్ద పెద్ద మహామహా ఇదే బలుపుతో మాట్లాడిన వ్యక్తులే ఉదాహరణకి అంబా మన అనిల్ కుమార్ యాదవ్ కానీ కొడాల నాని కానీ రోజా కానీ ఇంక్లూడింగ్ రోజాతో సహా రోజాకు నువ్వేం సపోర్ట్ చేయవలసరం లే రోజాకే పెద్ద నోరు ఉంది రోజా మాట్లాడగలుగుతుంది రోజా బూతులు తిట్టేస్త చక్కగా తిడుతుంది బూతులు అలాంటి రోజే అన్నీ మూసుకొని కూర్చుందంటే అర్థం ఏంటి తొక్క తీసేతారని అర్థం మాట మనం ఈ సమయంలో ఎక్కువ మాట్లాడితే తొక్క తీసేస్తారం అందే మనం అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడిన మాటలే తిరిగి ఈరోజు మనల్ని అంటున్నారు ఎవడో ప్రత్యేకించి రోజును టార్గెట్ చేయలేదు చేయరు కూడా రోజా మాట్లాడిన మాటలే ఉదాహరణ ఇంకా చాలా చెప్తాను ఒకటి కాదు రెండు కాదు ఒక పిచ్చిదానికంటే ఘోరంగా ప్రవర్తించింది నేను మళ్ళీ చెప్తున్నా రోజా మంత్రిగా ఉండి ఒక పిచ్చిదానికంటే ఘోరంగా ప్రవర్తించింది చంద్రబాబు నాయుడు గారిని ఒక అక్రమ కేసులో అరెస్ట్ చేసినప్పుడు రోజా మొగుడు మురుగుడు పిల్లలతో కలిసి టపాకాయలు కాల్చేసింది క్రాకర్స్ కాల్చేసింది డ్యాన్సులు వేసేసింది ఇంట్లో ఒక పెద్ద పార్టీ ఒకటి పెట్టుకొని పీకల దాకా తాగేసి ఆ మత్తులో డ్యాన్సులు వేసింది రోజా ఆ వీడియోలు అన్నీ బయటకు వచ్చినాయి చంద్రబాబు నాయుడు గారు బాధపడి ఏడ్చినప్పుడు రోజా నవ్వుతూ ఒక వీడియో చేసుకొచ్చి చేసుకొచ్చింది అంటే వెకిలి అన్నమాట ముప్పై ఏళ్ళ కాలం పాటు మనం మనల్ని ఏం చేయలేడో అన్నే ముఖ్యమంత్రిగా ఉంటాడో మనం ఎంత పేలిపోయినా ఎంత రాలిపోయినా మనం ఎవడు ఏమని కూడా ఉండడో మన ఇష్టానుసారంగా మనం పేలిపోవచ్చు రాలిపోవచ్చు అని అనుకుంది కట్ చేస్తే సీన్ ఇతరైపోయింది ఇవాళ రోజా ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా భయపడుతుంది ఒక్క సాక్షికి తప్పితే మళ్ళీ ఏదైనా మాట్లాడాలన్నా కానీ సాక్షిని ఇంటికి పిలిపించుకోవడమో లేదంటే ఈ సాక్షి స్టూడియోకి చూడే ఈ రెండింటిలో ఏదో ఒకటి చేసి మాట్లాడాలి తప్పితే ధైర్యంగా మీడియాని ఫేస్ చేసే దమ్ము కూడా రోజాకి లేదు ఉందా కాబట్టి ఏంటంటే రాకేషు అనవసరంగా రోజాను భుజాన్ని వేసుకుంటే నీ పరువు నువ్వు తీసుకున్నట్టే నేను ఇంత వీడియో స్టార్టింగ్లో కూడా చెప్పా నువ్వు రోజాకి బినామీ అని చెప్పేసి ఒక టాక్ నడుస్తుంది అని చెప్పేసి అని నువ్వు ఇలాగే భయం చెప్తే అదే నిజం అనుకుంటారు జనం కాబట్టి ఏంటంటే జాగ్రత్తగా మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుంది రోజాని కవర్ చేస్తే నీకున్న పరువు పొద్దుంది బాగా గుర్తుపెట్టుకో